దా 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 అలా సైడ్కి వెళ్ళి కవర్ చేస్తాం.
మన మామిడికి మంచి సంకల్పం, అందరిలో రావాలి.
కేటాయించారు. ఐదు ఎకరాలకు సంబంధించింది ఆ సైట్ అనమాట. ఇక్కడ ఇది ఏదైతే ఉందో ఇక్కడ ఆల్రెడీ శ్మశానం ఉంది మన బ్రహ్మలు. దాని నుంచి దీని నుంచి ఉన్న నలభై అడుగులు మన ఆర్టీసీ కాంప్లెక్స్ లో అడుగుతున్నాం. దానికి ఆ మాత్రం ఈ మాత్రం ఆలోచిస్తూ ఈ రోజు చూస్తున్నాను. నలభై అడుగులు తీసుకొని బస్సు ఇక్కడ నుంచి చిన్నగా కాంప్లెక్స్ మన గ్రౌండ్ ఉంది కదా, గ్రౌండ్ ప్రహారీ గోడ నుంచి తిరిగే విధంగా.
ముందుగా
ఇగో ఇది మన ఆర్టీసీ కాంప్లెక్స్ ఏడున్నర ఎకరాలు. ఇది ఏదైతే ఉందో ఐదు ఎకరాలు మన డిగ్రీ కాలేజ్ కేటాయించారు. మన గతంలో ఏం చేశారంటే వైసీపీ హయాంలో ఇది చూపించారు మన కాంప్లెక్స్ రూట్. చూపించిన తర్వాత ఐదు ఎకరాలు లేకపోతే చాలని చెప్పి ఇది ఇందులో కేటాయించి ఐదు ఎకరాలు డిగ్రీ కాలేజీకి ఇచ్చారు. ఇది మన ఇంటర్ కాలేజ్, ఇది గ్రౌండ్. మనం దీనికి దీనికి ఇబ్బంది ఉండకుండా ఉండాలంటే దీనికి దీనికి సెంటర్ చేసే ఏ పాయింట్ ఏది ఉందో ఈ పాయింట్ మనం దారిస్తున్నాం. ఇది ఇప్పుడు ఇది ఇస్తున్నాం. ఇది తీసుకువెళ్ళడం వల్ల ఈ డిగ్రీ కాలేజ్కి ఇబ్బంది ఉండదు, ఇంటర్ కాలేజ్కి ఇబ్బంది ఉండదు. ఇది గ్రౌండ్. ఈ గ్రౌండ్ కాడ నుంచి ఇలా తీసుకెళ్ళి ఇక్కడ కాంప్లెక్స్కి ఇస్తున్నాం. కాంప్లెక్స్ ఇది వే ఉండదు, దీన్ని వే చేస్తున్నాం.
ఫార్టీ ఫీట్ అండి, డబుల్ వే.
నలభై అడుగుల రోడ్డు, ఇక్కడ నుంచి నలభై అడుగుల రోడ్డు తీసుకుంటున్నాం. ఇది మనం చేయవలసిన పొలాలు ఏంటంటే వీళ్ళతోనే మాట్లాడాలి, వీళ్ళతోనే మాట్లాడాలి. ఈ రెండు మాట్లాడిన తర్వాత పంచాయతీ చెప్తే వీళ్ళు తీర్మానం చేస్తారు. మనకి రెండు ఇది ఇది అవుతేనే ఇది దీనికి ఉపయోగపడుతుంది, దీనికి ఉపయోగపడుతుంది. మన సంత అక్కడ జరుగుతుంది. డిగ్రీ కాలేజీకి వెళ్ళాలన్నా, లేకపోతే కాలేజీకి వెళ్ళాలన్నా, కోర్టుకి వెళ్ళాలన్నా వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. ఇది వే మనకి. ఇలా బస్సు డైరెక్ట్గా మనం వెళ్ళిపోవడానికి ఏ ఇబ్బంది లేకుండా ఈ మార్గం మనం ఇది అంతా చూడడం జరిగింది. ఇది ఈ రోడ్డు వల్ల ఎవరికి ఇబ్బంది ఉండదు, ఎవరి బిల్డింగ్ కూడా అవసరం లేదు. ఒకసారి మనం ఆలోచన చేసుకొని దీని కానీ ఖాయం చేసుకోగలిగితే శుభ్రంగా ఆర్టీసీ బస్సు మళ్ళీ మనం అక్కడ బస్ స్టేషన్కి వెళ్తుంది, కాంప్లెక్స్ ఓపెన్ అవుతుంది. ఈ ఏడు ఎకరాల ప్లేస్ ఏది ఉందో దీని అంతా మొత్తం క్లీన్ చేసుకొని బస్సు ఇలా లోపలికి ప్లాన్ చేసుకున్నాం. ముందు బస్సు వెళ్తే మనకు ట్రాఫిక్ సమస్య అక్కడ తీరుతుంది. ఆ బస్సు సౌకర్యం ఉంటే రేపు ఏ కంపెనీ అని రమ్మంటే వస్తాయి. మనకు ల్యాండ్లు ఉన్నాయి, జలవద్యలు అన్నీ ఉన్నాయి.
వాళ్ళకి ఇల్లు వస్తే వాళ్ళు వెళ్ళిపోతారని చెప్పారు. అది వాళ్ళది మనకి అలైన్మెంట్. వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు, ఇది రోడ్ రావాలన్నారు.
డిగ్రీ కాలేజీకి అవతలకు ఉంది, ఇంటర్ కాలేజ్ అవతల ఉంది. ఈ రెండుకి సెంటర్ వేస్తున్నాం మనం.
సెంటర్లో
ఎవరికి ఇబ్బంది లేకుండా ఎవరిల్లు కుట్టేయకుండా మనం చేస్తుంది. దీన్ని సహకరించుకుంటే మనం ఆర్టీసీ కాంప్లెక్స్ ఓపెన్ అవుతుంది. లేదు మళ్ళీ రాజకీయాలు చేసుకుందాం అంటే ఆగే ఉంటుంది.
మన ఊరు బాగుపడితేనే అభివృద్ధి, మన ఇంటి పక్క చాలా బాగుపడితే అభివృద్ధి కాదు. ఒకసారి అందరూ ఒక్కసారి ఆలోచిద్దాం. ఇది నా కోసం నీ కోసం చెప్పింది కాదు, మన ఊరు కోసం మాట్లాడుతున్నాం కాబట్టి. అది కట్టిన నిర్వయంగా ప్రజా డబ్బులతో కట్టేసి పక్కన పెట్టేస్తాం. దాన్ని మళ్ళీ ఓపెన్ చేసుకుని ముందు బస్సు వెళ్ళే సౌకర్యం చూపిస్తే అందరూ మళ్ళీ చేసి చేసుకుని అప్పుడు డిపో గురించి మాట్లాడదాం. ముందు బస్సు రానియండి,
యాక్చువల్గా ఏదైనా ట్రా ఏదైనా ట్రాన్స్పోర్టేషన్ బాగుంటే ఊరు డెవలప్ అవుతుంది. ఇప్పుడు నిజం.
ఒకసారి ఆలోచించుకుందాం. మనకి అరక్కి పాడేరికి మాడుగు సెంటర్, అలాగే ఈ విజయనగరంకి దీనికి కూడా మన మాడుగు సెంటర్స్ ఇలా బస్సులు తిరిగే మార్గం అని మాట్లాడుకుందాం. ముందు బస్సు వెళ్ళాలి కాంప్లెక్స్. ఈ మార్గం అయితే ఎవరికి ఇబ్బంది ఉండదు. గతంలో ఆ ప్లేస్ చూపించారు, అయ్యా పైన మన పోలే గారు చూపించిన ప్లేస్ అది. ఇప్పుడు దాని డిగ్రీ కాలేజ్ సెంటర్లోకి వెళ్ళిపోయింది. డిగ్రీ కాలేజ్ సెంటర్లోకి వెళ్ళిపోయింది.
అది ఎక్కడ వరకు వచ్చింది పాయింట్? డిగ్రీ కాలేజ్ పాయింట్ ఇక్కడ ఇక్కడ సైట్ లో సైట్ లో ఎక్కడ వరకు వచ్చింది?
అక్కడ ఉంది, అక్కడ ఉంటుంది. అదే అదే అక్కడ నుంచే నాకు నేను చెప్తాను, ఇది డిగ్రీ కాలేజ్ ఇది లేదు, అక్కడ నుంచి డిగ్రీ కాలేజ్ కొంది ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు.
అందుకని మనం ఏం చేసామంటే అటు తిరిగినాను ఇంకా అటు తిరుగు, మనం ఇక్కడి నుంచి ఎందుకు తీసుకున్నాం అంటే దీనికి దీనికి ఇబ్బంది లేకుండా రెండు చేసుకుని వెళ్తే మనకి ఈ పని అవుతుంది.
అక్కడికి ఎంత వస్తుందో చూసుకోవాలి.
ఒక్కసారి అందరం కలిసి ఆలోచించుకుంటే మాడుగుల డెవలప్మెంట్ చేసుకుందాం అనుకుంటే ఈ రూట్ కోసం అందరూ ప్రయత్నం చేసుకుందాం. ఇది ఎవరికి అడ్డయింది కాదు, ఎవరి ఇంట్లో జాగా కాదు, నా సొంత జాగా కాదు, గవర్నమెంట్ సంబంధించిందే కాబట్టి ఆ దాన్ని దీంతో అయిన తర్వాత మన డిపార్ట్మెంట్తో మాట్లాడుకుందాం. ఈ రూట్ గతంలో టీడీపీ ఇదే చూపించారు, తర్వాత వైసీపీ ఇదే చూపించారు.
ఒకవేళ ఎవరిదైనా తెలిస్తే అవతల బతిమాలు చేసుకుని ఉంటుంది.
దీన్నే ఖాయం చేసుకుందాం. దీనికి అడ్డు ఉండదు మనకి ఎవరికి కూడా, ఎవరి బిల్డింగ్ కూడా అవసరం లేదు.
కాదు కాదు కాదు, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అన్నట్టు ఇటు నుంచి వెళ్తే డిస్టర్బ్ అవుతుంది అంటే ఆ కొండ నుంచి చేయడానికి ఏంటి ఇబ్బంది?
కొండ మీద కిందని ఐదు ఎకరాలు
కొండ మీద కాదు, లాస్ట్ టైం మేము ఫార్మేషన్ చేసాం
అని హేమంత్ అని దానికి
చెప్తాను చెప్తాను.
ఫార్మేషన్ చేసాం కదా, ఆ పక్క నుంచి అయితే ఓ పక్కకు ఉండిపోద్ది కదా సైట్ అంతా ఏసీనా
ఇగో అలాగే పట్టుకో పట్టుకో. ఇక మీరు చెప్పింది ఇదమ్మా, మీరు చెప్పింది ఇది. ఇప్పుడు ఇందులో వెళ్తే డిగ్రీ కాలేజ్ సెంటర్లో కలిసి వాళ్ళు కంప్లైంట్ పెట్టారు కలెక్టర్ గారికి.
అంటే నేను అంటున్నా అది వాడుతారా అని. ఆ మూడు మూడు
ఏమో మరి ఆ స్థలం పోతే వాళ్ళు గోలపడుతున్నారు.
అదే అని నేను దానికి క్లారిఫికేషన్ ఇస్తాను. మొన్న ఒకసారి ప్రిన్సిపల్ గారు
అనే ఒకసారి ఆలోచించండి. అంటే మేము కాలేజీలో కూడా వెళ్ళి మాట్లాడాం.
ప్రిన్సిపల్ గారు ఒకటే చెప్పారండి, సిఎఫ్ఆర్ నిధులు ఐదు కోట్లు రావాలంటే ఖచ్చితంగా అదే ఐదు
అది ఉండాలి.
ఐదు ఎకరాలు
ఎకరాల స్థలం ఉండాలి.
ఐదు ఐదు ఎకరాలు చూపించాలి. అప్పుడు
ఐదు ఎకరాలు చూపించేటప్పుడు మధ్యలోంచి రోడ్డు వెళ్ళిపోతే ఐదు ఐదు ఎకరాల్లోకి లెక్కలోకి రాదు, ఆ ఉన్న గ్రాంట్ కూడా పోతుంది అంటే ఆయన చెప్పారండి.
అలా పైకెత్తి ఒకసారి అలా పైకెత్తి కనిపెట్టింది అనొచ్చు.
అని మన ఊర్లో డిగ్రీ కాలేజ్ ఉండాలి, ఊర్లోంచి డిగ్రీ కాలేజ్ పోయిందంటే కనుక మళ్ళీ ఇంక జీవితంలో రాదు, మన పిల్లలు బయటికి వెళ్ళి చదువుకోవాలి. ఆడపిల్లలు మన ఊర్లో డిగ్రీ కాలేజ్ చదువుకునే అవకాశం లేదు. ఇన్ ఫ్యూచర్ స్ట్రెంత్ ఉంటే పీజీ వస్తుంది, ఇక్కడే చదువుకోవచ్చు. ఆయన ఏంటంటే అష్టకష్టాలు పడుతున్నారు అక్కడే హాస్టల్లో, అంటే లైక్ వాళ్ళు ఖాళీ చేసి మన్నా సరే స్ట్రెంత్ పెంచి స్టూడెంట్స్ ఉంచాలని ట్రై చేస్తున్నారు ఆయన. ఆయన చెప్పింది ఏంటంటే ఇది మేము కూడా సహకరిస్తాము, అంటే మాకు కూడా రోడ్డు కావాలి, ఉన్న దాంట్లో అలైన్మెంట్లు అటు ఇటు అయితే సరే అయినా సరే సర్దుకుందాం, అటు పది ఇటు సైడ్ కాలేజ్ వాళ్ళని మన స్థలంలో కూడా ఈ క్రాస్ వచ్చింది కదా, ఈ క్రాస్ లోనైనా ఏ విధంగా అయినా సర్దుకునైనా చేద్దాం అన్నట్టుగా చెప్పారు ఆయన. సో ఈ ఐదు ఎకరాలది కొంచెం ముందుకు అలైన్మెంట్ మార్చి అయినా మనకి చేసేలాగా వాళ్ళు కూడా పాజిటివ్ గానే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఒక రోడ్డు కావాలి కదా. డిగ్రీ కాలేజ్ రావడానికి అక్కడ మనకి ఏదైతే మార్కెట్లో ఉందో గాంధీ పార్క్ రోడ్డు సరిపోవట్లేదు, ఆ నిధుల కోసం అని చెప్పి అది మధ్యలో చేయొద్దు అంటున్నారు ఆయన.
మనం కానీ నిజంగా అందరం కలిసి చేసుకుంటే ఇదైతే మనకి చాలా ఈజీగా అవుతుంది.
ఇప్పుడు మన ఆలోచన ఏంటి చెప్పండి మామూలు, ఈ ఇదే రూటా లేకపోతే మనం పాత అనుకున్నా
ఇదే ఇదే రూట్ ఇదే రూట్ కరెక్ట్. ప్లస్ కాకపోతే సర్వేని పెట్టుకొని బౌండరీలు
చెప్పండి.
చేయించు అంతే.
వేసుకొని తర్వాత ఒకవేళ ఎవరిదైనా ఎక్కువ ఉంటే వాళ్ళు బతిమాలుకొని చేసుకొని మంచిది నా ఉద్దేశం.
ఇప్పుడు
నేను ఒక వాస్తవం మాట్లాడతాను. ఇప్పుడు డిగ్రీ కాలేజ్కి ఏ దగ్గర సర్వే చేసాం మొన్న, ఇంటర్ కాలేజ్ సర్వే చేసాం మొన్న.
ఇదే కరెక్ట్. అదే
మధ్య రూట్ వాళ్ళతోనూ వీళ్ళతోనూ మాట్లాడుకొని వాళ్ళు వీళ్ళు ఎక్కువ చేసుకుని మనం కొద్దిగా తీసుకునే ప్లేస్ మన మనకున్న మార్గం సరి అయిపోతుంది.
మనకు గ్యాప్ కావాలని అడుగుతాం చేసుకోవాలి.
వాళ్ళు సర్వే చేసింది, ఇంటర్ దగ్గర సర్వే చేసింది ఇక్కడ వరకు వచ్చింది, అది సరిపోయింది.
ఇక్కడ డిగ్రీ కాలేజ్ కూడా మీకు ఐడియా రావాలి
అది ఆ చెట్టు ఉందా, ఆ ముందు వరకు వచ్చింది. అది సర్వే ఆల్రెడీ అయిపోయింది. అప్పుడు ఆల్రెడీ మనం సర్వే చేయించాం. సర్వీస్ అయిపోయిన తర్వాత దాన్ని వదిలేసి డిగ్రీ కాలేజ్ అలాగ వచ్చింది. ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు చెప్పినట్టు ఆ ఎడ్జ్లో ఉందా జస్ట్ ఒక ఐదు అడుగులు, ఒక ఐదు అడుగులు, లేకపోతే ఒక పది పది అంటే
మళ్ళీ ఫోన్ చేస్తుండు.
తీసుకోవడం
టర్న్ అయిపోద్ది అంతే.
అంతే.
మనం ప్లగ్లు
జస్ట్ అది ఒక్కటే ఉంటది అక్కడ ఈ ఈ
చేద్దాం.
వేయించుకుంటే ఫస్ట్ ప్లగ్లు
రూట్కి. ఇంకా
ముందు మ్యాటర్ అందరికి అర్థం అవడానికి మనం
వేయించుకోవాలి, ప్లగ్ వేయించుకొని రూట్ మార్చుకోవాలి.
అలా మన రూట్ చేయించిందే కదా పరిస్థితి ఇది.
పిలుస్తాం. మీరు చూపించడానికి కారణం చూపించాం. ఇప్పుడు మనం చేయవలసిన పని సర్వే చేయించి వాళ్ళ ఎంతవరకు ఉంది, వీళ్ళ ఎంతవరకు ఉంది.
మనకి ఒకవేళ అవసరం అయితే ఎవరిని అడగాలి?
ఇప్పుడు ఇద్దరితో కూర్చొని మనందరం ఇప్పుడు ఇప్పుడు ఎలాగైతే ఊరికోసం అందరం వచ్చాం అలాగే వాళ్ళ దగ్గర కూర్చొని మా ఊరికి ఇది కానీ ఇవ్వగలిగితే బాగుంటుందండి అని వాళ్ళతో వీళ్ళతో మాట ఉన్న ప్లేస్ మనం నలభై అడుగులు తీసుకుంటే మన చిన్నగా బస్సు కాంప్లెక్స్కి వెళ్ళిపోద్ది.
అన్నయ్య, అదే మనకి సబ్జెక్ట్ ఏంటంటే సర్వేని పెట్టుకున్నాం అనుకో, మనకి సబ్జెక్ట్ వస్తుంది. ఈ ఐదు ఎకరాల్లో మనకి కావాలా, జూనియర్ కాలేజ్ కావాలా, లేదా మధ్యలో మనకి ఎంత కావాలా, ఎవరితో మనకి అక్కర్లేదు సరిపోద్దా అని మనకు క్లారిటీ వస్తుంది.
నేను మొన్న మాట
అది జాగ్రత్తగా
ఇది ఇదే కామన్ బాగలేదు, ఇది పద్ధతి వాళ్ళు లేదు. అక్కడ మొత్తం కట్టిడు ఇది మనం పనిచేయలేదు.
మళ్ళీ ఒకసారి నవ్వరా?
మనం ఫ్యూచర్లో అడిగేది బస్సు తిరిగిన తర్వాత మన ఆలోచన ఏంటి, డిపోకో తర్వాత మాట్లాడదాం, వస్తే అప్పుడు ఎంత వాడుకుంటారు. అందువల్ల ఒక్కసారి అందరం కూడా మన ఊరు కోసం ఒక్కసారి ఆలోచించాలి. ఇది చేస్తే ప్రభ మహేష్కో జవాదాలకు పేషెంట్ కాదు, ఊరికి ఉపయోగపడుతుంది. నా దృష్టిలో అభివృద్ధి ఏంటంటే నా ఇదిలో కావాలంటే రోడ్డు కాదు, మనం నమ్ముకొని ఊర్లో ఉన్న యువతకి ఒక ఉపాధి కలగడం, మనం నమ్ముకొని ఊర్లో పోతున్న ఒక రవాణా సౌకర్యం కల్పించడం, మనం నమ్ముకొని ఊర్లో ఉన్న వాళ్ళకి షాపులు పెట్టుకోవడం, వాళ్ళకి వ్యాపారం చూపించడం, దాన్ని అభివృద్ధి అంటారు. అభివృద్ధి అంటే దాన్ని చూపించాలి. మన ఇదిలో కావాలంటే నాకే నష్టం, నా ఇదే రోజు నాకే నష్టం, ఊరికి లేకపోతే ఊరికి నష్టం. సో చదువుకున్న స్టూడెంట్కి ఏదైనా జాబ్ పరంగా రావాలన్నా రవాణా సౌకర్యం ఉండాలి. రవాణా ఉంటేనే ఎవడ కంపెనీ కూడా ఇంకోటి వచ్చి ఏదైనా పెడదాం అనుకోండి, మనకి ఏ సౌకర్యం లేదు. ఒక్కసారి అందరం కూడా ఇది కానీ సాధించుకుంటే ముందు మనం ఒకటి విజయం సాధించినట్టు. ఇది సాధిస్తే ఒక ధైర్యం వస్తుంది మనకి, మనం ఏం చేయగలము, రెండో దానికి స్టెప్ వేద్దాం.
అందరూ అది చాలా పెద్ద ఆలోచన అనమాట.
ఇది మన ఆలోచన.
అది అదే కాలేజీకి ఇచ్చేది ఎవడో కాంట్రాక్టర్ ఉంటాడు, ఆడే ఆడే కొండుకుంటుకుంటాడు, ఆడే చేసుకుంటాడు.
అదే అదే చిన్న డౌట్.
అది
నువ్వు చెప్పింది ఇది మన ఇక్కడ నుంచి ఇది ప్లేన్ గా ఉంది కదా, డిగ్రీ కాలేజ్ సరిపోద్ది కదా, బ్యాక్ నుంచి వెళ్ళొచ్చు కదా అని, కాంప్లెక్స్కి వెళ్ళొచ్చు కదా అని ఐడియా.
ఇది ప్లెయిన్, ఇది అది బాబు తమ్ముడు వినండి, ప్లెయిన్ ఇది ప్లెయిన్ ఎకరా యాభై నాలుగు సెంట్లు
ఈ ముక్క
ఇది కాకుండా అది అక్కడి నుంచి
ఈ మొక్క. హిల్ ఏరియా ఏమో మూడు ఎకరాల నలభై ఆరు సెంట్లు.
నలభై ఆరు అది కొండ.
అంతే అంతే
ఈ ఐదు ఎకరాలు కలిపితే మోడల్ డిగ్రీ కాలేజ్ వస్తుందన్న ప్రపోజల్ పంపించారు.
పెంచండి.
మనకి డిగ్రీ కాలేజ్ కావాలి.
సైట్ కూడా హ్యాండ్ ఓవర్ చేశారు.
ఎందుకు కావాలంటే ఫ్యూచర్ డిగ్రీ చదువుకున్న వాళ్ళకి కానీ నెక్స్ట్ ఏదైనా ముందుకెళ్ళాలన్నా డిగ్రీ కాలేజ్ కావాలి. అలాగే మన బస్ కాలేజ్ కూడా కావాలి. మరి మనం ఎలాగ వెళ్తున్నాం కానీ రోడ్డు కాదు అది, తీసుకెళ్తున్నాం. పెడతాను ఇప్పుడు అందరూ మాట్లాడదాం.
కాంప్లెక్స్
ఇది అయిపోయి ఇప్పుడు దానికోసం మాట్లాడతాం.
ఏంటంటే junior college place, junior college place, degree college place మధ్యలో ఏతుంది
ఫిజికల్ గా చూస్తే అప్పుడు అర్థమవుతుంది.
ముందు మనం ఒక ఐడియా రావడానికి నెక్స్ట్ ఇప్పుడు గవర్నమెంట్ చేయవలసింది
అది అదొకటి ఏమైనా డబ్బులు ఖర్చు పెడితే అందరూ
వేసుకుందాం.
ఇబ్బంది లేదు.
ఇది ఊరికి ఉపయోగపడి అందరూ చేయ చేస్తే పని అవుతుంది.
ముందు క్లీనింగ్ కి
చెప్పులు ఉన్నాయి, అలా తీసుకొచ్చి కొట్టలేదు. మనది ఇది ఇగో ఇది తిన్నగా రండి. ఇదంతా కూడా డిగ్రీ కాలేజ్ లేదు, ఇదంతా అందులో లేదు, ఇదంతా మందే.
లేదు, అది లేదు, ఇది లేదు, సర్వే చేయించిందే కదా.
రండి. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే ఈ డిగ్రీ కాలేజీకి ఇంటర్ కాలేజీకి మధ్యలో ఉన్న ఈ ప్లేస్ ఏదైతే ఉందో దాన్ని మాత్రం ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ చివరి నుంచి దారి చూపించాలి అందరూ కూడా. చిన్నగా అలాగొచ్చి ఇక్కడ ఒకదాన్ని టర్నింగ్ ఉందండి. ఈ టర్నింగ్ డైరెక్ట్గా ఇందులోకి వెళ్దాం.
నేను ఉంటాను, నేను ఉంటాను, నేను నేను ఉంటాను.
బస్సు వే అటు కాకుండా ఇలా వెళ్ళిపోవడానికి మనం ప్లాన్ చేయాలి. ఇది కానీ చేయగలిగితే ప్రస్తుతానికి బస్సు సామర్థ్యం వెళ్ళిపోయింది.
కాలేజ్ బౌండరీ మీకు చూపించాలా?
కాలేజీ ఐదు ఎకరాలు చూపించాలి.
ఈ ఈ ఐదు ఎకరాలు ఈ ఈ బిట్టి చూపించాలా, మొత్తం చూపించాలా?
ఈ ఐదు ఎకరాలు చూపించి అందులో ఇది ఈ బౌండరీ తర్వాత ఈ ఇంటర్ కాలేజ్ బౌండరీ కూడా చూపించాలి.
ఇదైతే చాలు, ఈ బౌండరీ చాలు మీకు.
రెండింటికి వచ్చి సెంటర్ ప్లేస్ పడుతుంది. అప్పుడు వీళ్ళు వీళ్ళు నాకు ఎంత పడుతుంది, ఆ తర్వాత ఏం చేద్దాం, ఇలాగ అఫీషియల్గా ఏం మాట్లాడాలి అని అప్పుడు ఏం మాట్లాడాలి.